Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనము చూడగలుగుతూ ఉన్నాం. ఏమిటి ఆ విషయం? ఏమిటి ఆ విషయం అని అంటే, వాక్యం సెలవిస్తుంది, నా కుమారుడా నా మాటలు వినుము, నా కుమారుడా నా ఉపదేశము వినుము, నా మాటలకు నా ఉపదేశానికి నీ చెవి పెట్టు అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టముగా ఆత్మదేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ప్రకటన గ్రంథంలో చాలా అధ్యాయాల్లో వ్రాయబడిన మాట ఏమిటంటే, ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగలవాడు వినుగాక అని అంటాడు. ఆత్మ చెప్పుతున్న సంగతులు, దేవుడు తెలియజేస్తున్న సంగతులు, దేవుడు మాట్లాడుతున్న సంగతులు నీకు ఎక్కడ వినిపించబడతాయి? గృహకూడికలో వినిపించబడతాయి, సంఘ ఆరాధనలలో వినిపించబడతాయి, ఆదివారం పరిశుద్ధుల సహవాసపు ఆరాధనలో వినిపించబడతాయి. చూడండి ప్రియులారా, అనేకమైనటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. జన్మదినాలు, మరణ దినాలు, ఆ విధంగా పునరుద్ధాన పండగని, ఆ విధంగానే గుడ్ ఫ్రైడే అని, ఈస్టర్ అని, ఆ విధంగానే క్రిస్మస్ అని, ఇలా రకరకాలుగా మనం సెలబ్రేషన్లు చేసుకుంటుంటాము, రకరకాల ఆరాధనలు జరిగించు. ఏది చేసినా, ఒక మనిషి జన్మించిన, ఒక మనిషిని మరణించిన, ఒక మనిషి ఇక ఏది చేసినా కూడా, పెళ్లి చేసుకున్న ప్రతి దానికి మనం ప్రార్థనలు పెడతాం. దాంట్లో ఖచ్చితంగా వాక్యం చెప్తాం. మరి ఎందుకు వాక్యానికి ఇంత ప్రాధాన్యత ఉంది అని అంటే, అవి దేవుని మాటలు, దేవుడు మాట్లాడే మాటల ద్వారా అందరూ కూడా బాగుండాలని వాక్యం చెప్తారు. కానీ ఈరోజు ఈ వాక్యం వినడానికి విసుగుపడే వాళ్ళు ఉన్నారు, ఈ వాక్యం అంటే ఇష్టం లేని వారు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకు సంఘములో అనగా ఆదివారము కానీ మిగతా దినాల్లో కొంతమంది ఆదివారం కాకుండా మిగతా దినాల్లో ప్రార్థన పెట్టుకుంటారు. ఆ ఆదివారం అందరూ వస్తారు, మిగతా దినాల్లో కొంతమంది మాత్రం వస్తూ ఉంటారు. అందరూ వచ్చినా కొంతమంది వచ్చినా ఎవరు వచ్చినా అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే, ఆదివారము కానీ మిగతా రోజులు కానీ సంఘంలో జరుగుతుంది కనుక టయానికి వచ్చి ఏం చేస్తారు, వాక్యాన్ని వింటారు. అదే మిగతా దినాల్లో కనుక ప్రియులారా మనం గమనిస్తే, ఏదైనా ఫంక్షన్లు మనం చేస్తాం కదా, మనం అప్పుడు ఏం చేద్దాము, ఆ ఆరాధన వాళ్ళు చూసుకుంటారు, వాక్యం అయిపోయేసరికి పోదాం, లేదంటే వాక్యానికి స్టార్ట్ అయ్యే వరకు మనం వెళ్దామని అవి మీటింగ్లు అయినా ఏవైనా కూడా మనం ఏం చేస్తామంటే అక్కడ వాక్యాలకు ప్రాధాన్యతనియ్యం.
తిండికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత వాక్యానికి ఇవ్వం. చూడండి ప్రియులారా, వాక్యానికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తే ఆ వాక్యం మనకు అంత ఆశీర్వాదకరంగా మారుతుందనే విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. పదే పదే దేవుడు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నా మాటలు వినండి, నా ఉపదేశం వినండి, నా మాటలు అంగీకరించండి, నా మాటలు వినండి అని చెప్పి ఎందుకు చెప్తున్నాడంటే ప్రియులారా, ఆయన వాక్యం వింటే గనుక నీకు పునర్జన్మ దొరుకుతుంది. ఆయన వాక్యం వినకపోతే నీకు పునర్జన్మ దొరకదు. తల్లి గర్భముల నుండి నేను పుట్టాను, ఇంకా మళ్ళా పునర్జన్మ ఏమిటి అని నికోదేములాగా నువ్వు ఆలోచన చేయకు. నువ్వు క్రీస్తులో జన్మించాలి అంటే, క్రీస్తులో నిలబడాలి అంటే, క్రీస్తులో కొనసాగాలి అంటే, క్రీస్తు స్వరూపం నీలో రావాలి అంటే, క్రీస్తు పోలికలు నీలో రావాలంటే, క్రీస్తు గుణములు నీలో రావాలి అని అంటే నీకు వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. నీకు వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. క్రీస్తు స్వరూపములోనికి నువ్వు రావాలి అని అంటే వాక్యం బోధించబడకుండగా, వాక్యము ద్వారా కాకుండా ఆయన రూపములోనికి నీవు రాలేవు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తాం. చూడండి, కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, బాగు చేసెను. వారు ఏ ఏ స్థితిలో అయితే పడిపోయారో ఆ స్థితులన్నిటిలో నుంచి ఆయన వారిని లేవనెత్తెను. వాక్యం ఎందుకు ప్రకటించబడుతుందంటే క్రీస్తును తెలుసుకొనడానికి, క్రీస్తును నమ్మడానికి, నమ్మి క్రీస్తుని ఎరిగినటువంటి నీవు క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడడానికి వాక్యం ఎత్తబడుతూ ఉన్నది. ఆ వాక్యం ఎత్తబడుతుంటే కూడా ఆ వాక్యాన్ని అశ్రద్ధ చేసే వాళ్ళు ఉన్నారు, వాక్యాన్ని విని విడిచిపెట్టేటువంటి వాళ్ళు ఉన్నారు, వాక్యం మీద విసుగు చెందేటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు స్వరూపంలో నువ్వు ఎలా వస్తావు? వాక్యములో నీవు ఎంత ఉదక స్నానము చేస్తే అంతగా నీవు శుభ్రపరచబడతావు, అంతగా నీకున్న మలినం పోతుంది. క్రొత్తగా జన్మించిన వాడివిగా నువ్వు మార్చబడాలి అని అంటే, ఇప్పుడున్న చెడు బుద్ధంతా పోయి మంచి స్వభావం రావాలి అని అంటే నువ్వు వాక్యం వింటేనే వస్తుంది. వాక్యములో తల స్నానం చేసినట్లుగా నీ ఉదక స్నానం చేస్తేనే వస్తుంది. కనుక వాక్యము ద్వారా మనము కడగబడిన వారం కావాలా. ఆ వాక్యమే మరల ఏం చేస్తుందట? నిన్ను బాగు చేస్తుందట. ఏం బాగు చేస్తుంది? నీ ఆరోగ్యం బాగులేదా? ఆయన వాక్కును పంపి బాగు చేస్తాడు. నీ ఆర్థిక పరిస్థితులు బాగులేవా? తన వాక్కును పంపి బాగు చేస్తాడు. నీ కుటుంబ పరిస్థితులు బాగులేవా? ఉద్యోగ పరిస్థితులు బాగులేవా? ఏ పరిస్థితులు అయితే నీకు బాగులేవో ఆ బాగులేని పరిస్థితులన్నింటినీ ఎవరిని పంపి?
మనుషులను పంపి కాదు, తన వాక్కును పంపి బాగు చేస్తాడు. మా కుటుంబ పరిస్థితులు అస్సలు బాగలేవండి, ఒకరోజు మా ఇంట్లో ఉపవాస ప్రార్థన పెట్టానంట. ఆ కుటుంబ పరిస్థితులను బట్టి, వచ్చిన వారిని బట్టి, అందరిని బట్టి వాక్యం సిద్ధపడి తీసుకుపోయి అక్కడ వాక్యం చెప్తే ఆ వాక్యం ఇవ్వబడింది. కుటుంబ పరిస్థితులు బాగుండాలా, కానీ వాక్యం ద్వారా బాగు చేసుకోండి అంటే ఆ వాక్యమే మనకి ఇష్టం. చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోనికి వెళ్తున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది చాలా స్పష్టముగా, నా వాక్యములకు నీ చెవి ఒగ్గుము, నా వాక్యములకు నీ చెవి ఒగ్గుము అంటారు. చూడండి 132వ అధ్యాయము కీర్తనల గ్రంథము 2వ వచనాన్ని చదువుకుందాం. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను, మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా నివాస స్థానమైన గుడారములను ప్రవేశింపను. నేను పరులు మంచం మీదకి ఎక్కను, నా కళ్ళకు నిద్ర రానియను, నా కన్ను రెప్పలకు కొనిపాటు రానియన నేను, రానియన నేను. చూడండి ప్రియులారా, ఇక్కడ ఎంత చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, దావీదు మహారాజు తనకు తాను ఏం చేసుకుంటున్నాడంటే తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. తనకు తాను తీర్మానం చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకు తీర్మానం చేసుకుంటున్నాడంటే, యాకోబు దేవునికి నేను ఒక మందిరం కట్టాలా, ఆ మందిరంలోనికి నేను వెళ్ళాలా, అందరూ వెళ్ళాలా, అక్కడికి వెళ్ళి ఆయనను ఆరాధించాలా, ఆరాధించినప్పుడు ఆయన ఇచ్చే స్వరాన్ని వినాలా, ఆయన మాటలు వినాలా, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి బాగు కావాలా. ఇంత కఠినమైన తీర్మానం చేసుకోవడానికి ఎందుకు చేసుకున్నాడు ఆయన? నా ఇంటికి వెళ్ళను, నేను బయట తిరుగుతాను, రాజ్యం సంపాదించడానికా? కాదు. ఒక మందిరం అక్కడ కట్టబడాలా, ఆ మందిరంలోనికి మేమందరం వెళ్ళాలా, నేను, నా కుటుంబం, దేశము, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ స్థలానికి వెళ్ళి ఆయన ఆరాధించాలా, ప్రార్థన చేయాలా, స్తుతించాలా, కృతజ్ఞతలు చెల్లించాలా అని మందిరాన్ని కడుతున్నాడు. అక్కడికి ఆయన వచ్చి ఆయన దీవించి ఆశీర్వదించి ఆయన మాటలు వినిపిస్తాడు, ఆయన స్వరాన్ని వినిపిస్తాడు అని చెప్పి మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వారలారా, నీకు మందిరములో వినిపించబడుతున్నాయి మాటలు, గృహములో నీకు వినిపించబడుతున్నాయి ఆయన మాటలు, నీకు ఫోన్ల ద్వారా నీకు ఏ విధముగా వర్తమానములు నీకు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా నిన్ను బాగు చేయడానికి, అవన్నీ కూడా నీకు మేలుగరగా ఉండడానికి. కనుక ప్రియమైనటువంటి వారలారా, ఆయన తన వాక్కుని నీకు పంపించాడంటే నీ బాధల నుంచి విడుదల, అనారోగ్యం నుంచి విడుదల, కుటుంబ పరిస్థితుల నుంచి విడుదల, అనేక విధములుగా నీకు క్షేమము, సమాధానము, ఆరోగ్యము, ఆశీర్వాదం, రక్షణానందము కలుగుతుంది. కనుక ఇట్టి విధముగా మీరు వాక్యానికి లోబడి జీవించినట్లయితే దైవ మేలులు, దైవాశీర్వాదాలు, దైవ కృప, అనుగ్రహము, ధన్యతలు మీరు పొందుకుంటారు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ మాటలు మా అందరిలో ఫలింపచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.